సామాన్యము కాదు గురువు బోధ, గురు పూజ వట్టి మాటలతో కాదు. మనం గురు పూజ అంటే ఏమంటున్నాము? పత్రి పువ్వులు నీళ్ళు కడగాల, పాదాలు కడగాల, మొక్కాల, దండం పెట్టాలా, గంతే పూజ గురు పూజ అనుకుంటాము. అది కాదు, అది అందరికీ చేయచ్చు. చేయరు. వట్టి మాటలు చేసిన మాత్రాన్ని కాదు గురు పూజ అంటే. పూజకు నీళ్లు కావలెను, ఎంగిలి కాని కావలేదు, బావి నది జలముతో కాదు, వట్టి మాటలతో కాదు. నీళ్ళతో కావాల పూజకు, ఎంగిలి కానీ నీళ్ళు కావాల. ఏమి ఎంగిలి కానీ నీళ్ళు ఏమి చేస్తావు? బొర్రెకి పోయినా కానీ చేపలు, ఎండికాయలు, కప్పలని ఎంగిలి ఉన్నాయి. గంగ నీళ్ళు శుద్ధం అంటున్నాం, అందులో కూడా మొసళ్ళు అన్ని అందులో కూడా ఉంటాయి జీవులన్నీ. లే బోరింగ్ నీళ్ళు మంచిగా ఉండాలి, ముంత ముట్టి అయింది. ముంతలు తెచ్చినట్టే ముంత కూడా ముట్టి అయిపోయింది. మరి ఏ నీళ్ళు తెద్దామియా? అందుకు దాని మీద ఒక కథ ఉన్నది. సంత మీరాబాయి గుర్తే కదా మీకు? మీరాబాయి అంటే ఆయన చిన్నప్పటి సంది భక్తిలో లీనముండే. అంటే అది ఎప్పుడన్నా వాళ్ళన్న బిడ్డ రాని వాళ్ళన్నా మన ఇంటికి వచ్చా అంటే రాజు ఒకటే బిడ్డ అది. అయితే అది గ్రంథాలు తలాలా, భక్తి చేయాలా, పూజాపాటు చేయాలా, అన్నీ చేయాలా, అన్నీ చేయాలా. అయితే ఒకనాడిగా ఒక బీద బీద వాళ్ళు వస్తుండే, బిచ్చగాళ్ళు వస్తుండే, వాళ్ళ కాళ్ళు కడుగుతుండే పీటేసి, రాజు బిడ్డ పీటేసి కాళ్ళు కడుగుతుండే. మరగా తల్లిదండ్రులు అంటుండే, అరే నీ ఎట్లా బాయి బిడ్డ, మనం రాజులము, మనకై కులా మీకంటున్నాను చెయ్య, నా బుద్ధి నేను చేసుకుంటా, మీకైతే నేను అంటగల కాళ్ళు కడుగుని మొక్కులన్నీ మీకు అంటలేదుగా, నా ఇష్టం నా బుద్ధి ఒకటే ఉండేది బిడ్డ అంటే. ఇట్లనే పురాణ పోతి సదంగా సదంగా ఒకనాడు ఆ పోతిలో ఏం వెళ్ళిందంటే, నువ్వు పూజలు చేయి, భక్తి చేయి, నామస్మరణ చేయి, ఏమన్నా చేయి, భజన చేయి, కీర్తన చేయి, ఏమన్నా చేయి, గురు లేనిది మోక్షం లేదు అన్న మాటల్లో వెళ్ళింది. గురు లేనిది మోక్షం లేదు అంటారు. మరి ఇంత నేనే అన్ని చేస్తున్నా, ఇంత చేసి కూడా గురు లేనిది మోక్షం లేదంటున్నాయి. మరి మరి నేను చేసినంత వ్యర్థం ఉన్నాయి. మరి లేదా మనం మరి చేయాల మరి, ఒకటే చుట్టినాయి కదా, చేయాలి మరి. ఓలే చేయాలిగా. వాళ్ళ ఊళ్ళోనే సంత రోహిదాస్ ఉండే, చాంబారోడు ఆయన, చాంబారోడు ఆయన. అప్పుడు ఊరాతలు ఉంటుండే, మాదిగోళ్ళు చాంబారోళ్ళు అందరూ. ఇప్పుడంటే అంతా కలిసిపోయిండ్రు. మేము చిన్నప్పుడు వాళ్ళ ఆడకట్ట వాళ్ళకే ఉంటుండే. ఇక ఆ కాలం ఎట్లా ఇంకెట్లా ఉండేను. అయితే దానికి అనిపించింది మరి సంత రోహిదాస్ ఉన్నాడు కదా, ఆయనతో దీక్ష తీసుకోవాలా అని. అది తెల్లందాక వండలే, అది తిరగాలి. ఇక నేను ఇంత చేసి కూడా లాభం లేదు. మబ్బులో చేసింది, తానం చేసింది. ఊరాతలు ఉండే గుడిసె కట్టుకొని సంత రోహిదాస్ పోయింది. పోయింది. ఆ రోహిదాసు ఆయన ధ్యానం మీద కూర్చున్నాడు, అది పక్కకు కూర్చున్నది. ఆయన ధ్యానానికి వెళ్ళి చూసిండు. అరే అమ్మ నువ్వు యాటికి వచ్చినావు అంటున్నాడు రోహిదాస్. లే నీకా వచ్చిన. ఎందుకు వచ్చినావు భయ్య? నాకు పిలిస్తే నేను వస్తుంటి, నువ్వు ఎందుకు వచ్చినావు దాకా? నువ్వు రాజు బిడ్డావు నువ్వు. లే అనబట్టా నీ చేత దీక్ష తీసుకునేది ఉన్నది. అరే ఆడు మాట మాట్లాడకు, దీక్ష తీసుకున్నాడు అన్న మాట మాట్లాడని మాట్లాడకు. అరే మంచి మంచి బ్రాహ్మణులు ఉన్నారు, గొప్ప కులమోళ్ళు ఉన్నారు, వాళ్ళని చేసుకో. నేను కూడా నీకు దీక్ష ఇచ్చిన రాజు నా తలకాయలు పడుతుంది. లేలే ఆ మాట తీయకు. లే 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 నేను నీ చేతనే దీక్ష తీసుకుంటా అది అంటున్నా, నీ చేతనే దీక్ష ఇది కూడా ఇయ్య అంట, నేను ఇయ్య. రాజుకించిన మాట గుర్తాయా నా తలకాయలు లేపాలి. లేదు ఇయ్యని నేను పోనే పోనాన్ని జిట్టు పట్టినాయి. అరే నేను ఇయ్యా నేనా లే నేను నీ చేతను తీసుకుంటానే. ఇక లేచింది, కాళ్ళ మీద పడ్డది, కాళ్ళ మీద తలకాయ పెట్టిండు, పెట్టింది. గడగడ గడగడ నీళ్ళంటి పడుతున్నాయి పాదాల మీద. అప్పుడు ఎట్లట్లా పాదాల మీద నీళ్ళు పడుతున్నా అట్లా అట్లా మనసంతా కరిగిపోయింది గురుది. బేలేవు బిడ్డ అనబట్టా నీ అసలు దానికి ఒకటి ఏ దొంగకి ఇయ్యాల, రాజు నా తిరిచి తీస్తే తీయను పర్వాలేదు. ఎట్లా వచ్చింది మరి?
ముందేమో ఇయ్యా ఇయ్యా అన్నాడు. మరి ఎప్పుడైతే కాళ్ళు నీళ్ళ కాళ్ళు కడిగిందో అప్పుడు ఆయన మనసంతా బదలాయిపోయింది. నా రాజు తలకాయ తీసినా పర్వాలేదు, నీకు ఇస్తా అంటే అంత నీళ్ళల్లో తాకతున్నది అది. అందుకు పాదాల మీద అంత ప్రేమ నిష్ట కావాలా, గురువు మీద అంత నిష్ట కావాలా, శ్రద్ధ కావాలా, అయితే ఏమన్నా లాభం ఉన్నది. కానీ నేను అయినా అయినా అంటే దానికి మతలబ్ లేదు.